हमारे होटल को अच्छे अच्छे कस्टमर भेजना, बहुत पैसे आना है। अरे कोई दिख रहा है, आओ बेटा आओ, अंदर आओ। अरे बेटे को क्या चाहिए देखो।
क्या चाहिए?
एक शरबत ला।
अरे और कोई आ रहा है, आइए आइए अंदर आइए आइए आइए।
అరే వీడేంటి ఆలు నేర్పిస్తున్నాడా? అందరూ ఆలు నేర్చుకోవాలా?
అయినా ఆ తర్వాత ఆ కదా, ఈ తర్వాత ఈ, ఆయి అంటున్నాడేంటి?
अरे नहीं, आइए आइए। अरे अरे तुम बोलो बेटा।
అరే ఆంటీ, ఆయి అంటే లోపలికి రమ్మని పిలుస్తున్నారు, లోపలికి రండి ఆంటీ.
ఓ అలాగా, హహహ, ఆయ్యనే ఆయ్యనే అందరం ఆయ్యనే.
आओ आओ।
అయ్ బాబోయ్, ఆవా? ఎక్కడా ఎక్కడా? పరిగెత్తండి, ఆవు పొడుస్తుంది.
अरे आओ नहीं, आओ आओ, welcome.
ఓ వెల్కమా, కమ్ముతాం కమ్ముతాం.
बैठिए बैठिए बैठिए।
ఏంటి బయటికి వెళ్ళాలా? లోపలికి రమ్మంటావు, బయటికి వెళ్ళమంటావు, అంత నీ ఇష్టమేటి?
अरे बैठिए नहीं, बैठिए।
ఏంటి నన్ను ఇయ్యే అంటావా? నాలుగిస్తే పడగిలిగిల కొట్టేసుకుంటావు మరి, ఇవ్వనా?
अरे तुम बोलो बेटा।
అరే ఆంటీ, బయటి అంటే కూర్చోమని చెప్తున్నారు, కూర్చోండి ఆంటీ.
ఓస్ అలాగా.
ए पानी ला।
ఏంటి నాకు పని పాట లేదంటావా?
नहीं पानी नहीं, पानी, वाटर वाटर।
ఓ నీళ్ళా?
खाना ला खाना ला।
కావో కావో.
ఏంటి తినడానికి పెట్టి కాకిని పిలుస్తున్నావా?
అరే నహి, కావో కావో. ఏంటి నేను కాకిలా ఉన్నానా? కావో కావో.
అరే ఆంటీ, కావో అంటే తినమని చెప్తున్నారు, తినండి ఆంటీ.
ఓ అలాగా.
అరే బాబు, తను ఏమిటి అలా మాట్లాడుతున్నాడు? మరి నువ్వేమో మన తెలుగులో బాగా మాట్లాడుతున్నావు.
దానిని హిందీ అంటారు ఆంటీ.
అవునా బాబు, నీకు ఎలా తెలుసు?
మా స్కూల్లో హిందీ నేర్పిస్తారు.
మీది ఏ బడి బాబు?
నేను DAV స్కూల్లో చదువుతున్నాను ఆంటీ.
రే నానా, నిన్ను కూడా DAV బడికి పంపిస్తాను, నువ్వు కూడా హిందీ బాగా నేర్చుకో.
సరే మమ్మీ.
అరే పిల్లలు,
మీరు కూడా హిందీ బాగా నేర్చుకోండిరా.
सब हिंदी सीखिए। धन्यवाद।